డబ్బా అండి. 6 లీటర్లు బాయిల్ అవుతుంది చూడండి. ఈ విధంగా బాయిల్ అవ్వాలి, బబుల్స్ బబుల్స్ అయితే రావాలి. ఇట్లా బబుల్స్ వచ్చినప్పుడు మాత్రమే షుగరు అండ్ చక్కెర అనేది వేయాలి. ఒకసారి చూద్దాం మనం. చక్కెర బాయిల్ అవుతున్న వాటర్లోనే వేయాలి. కూల్ వాటర్లో డికాషన్ అయితే పోసేస్తున్నామండి. క్లాత్ అయితే కొంచెం గట్టిగా కట్టుకోవాలి. ఇదిగోండి మొత్తం 90 ml. ఒకసారి టేస్ట్ చూద్దాం. హాయ్ అందరికీ నమస్తే అండి. మాది వచ్చేసి మార్కండేయ స్వయం ఉపాధి ట్రైనింగ్ అకాడమీ అండి. మన అకాడమీలో అయితే teabusiness స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే ట్రైనింగ్ అయితే ఇస్తామండి. ఇది వచ్చేసి దమ్ టీ బాయిలర్ అండి. ఇది వచ్చేసి అండా, నెక్స్ట్ ఇది వచ్చేసి పాలగిన్నె. వీటిల్లో మనకైతే దమ్ టీ ట్రైనింగ్ అయితే ఇవ్వబడుతుందండి. ఇవి వచ్చేసి రాగి పాత్రలు, ఇది వచ్చేసి ఇత్తడిది. వీటికి వచ్చేసి కోటింగ్ ఉంటుంది, లోపల తగరం కోటింగ్ ఉంటుంది, అన్నిటికి ఉంటుంది. బాయిలర్కి అండాకి ఈ తగరం కోటింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ వీడియోలో వచ్చేసి 6 లీటర్ వాటర్ బాయిలర్లో పెట్టుకొని ఏ విధంగా మేకింగ్ చేయాలనేది ఈ వీడియో అయితే చూద్దాం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో 3 లీటర్స్కి మేకింగ్ ఎలా చేయాలి, ఎంత టీ పొడి వేయాలి, ఎంత పంచదార వేయాలి అనేది ప్రాసెస్ మొత్తం బాయిలింగ్ టైం అన్నీ అయితే చూసాము. ఈ వీడియోలో అయితే 6 లీటర్స్ చూద్దామండి. 6 లీటర్ వాటర్ తీసుకుందాము. దాన్ని వచ్చేసి మేకింగ్ ప్రాసెస్ ఏ విధంగా అనేది తెలుసుకుందాం. ఈ వీడియోకి మీకు నచ్చితే మార్కండేయ స్వయం ఉపాధి ట్రైనింగ్ అకాడమీ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మిగతా విషయాలు అయితే తెలుసుకోండి. ఇది వచ్చేసి మా బాయిలర్ అండి. బాయిలర్ లోపల ఇది ఈ విధంగా తగరం కోటింగ్ ఉంటుంది. ఈ కోటింగ్ ఏంటంటే మన టీ అనేది డికాషన్ అనేది మాడకుండా ఎంత ఎక్కువసేపు ఉన్నా కానీ పొయ్యి మీద డికాషన్ అనేది మాడదండి. అదేవిధంగా అండాలో కూడా అంతే, లోపల తగరం కోటింగ్ ఉంటుంది. పాల గిన్నెకి అంతే విధంగా తగరం కోటింగ్ ఉంటుందండి. ఈ కోటింగ్ ఏంటంటే టీ ఫ్రెష్గా ఉండడానికి, మాడకుండా ఉండటానికి చేస్తుంది. ఇది వచ్చేసి 6 మంత్స్కి 1 ఇయర్కి అట్లా పోతుందండి. అంటే మన వాడకాన్ని బట్టి అప్పుడు మళ్ళీ మనం కోటింగ్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది బయట. ఈ బాయిలర్స్ అండా ఈ పాలగిన్నె మీకేమైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. అమెజాన్లో అయితే దొరుకుతుంది. ఒకసారి కింద లింక్ ఉంటుంది, అక్కడైతే బై చేసుకోవచ్చు మీరు. చూడండి, మనమైతే 6 లీటర్ అయితే వాటర్ తీసుకుందామండి. వాటర్ ఖచ్చితంగా మీరు మెజర్మెంట్ ఉన్న డబ్బానే తీసుకొని మెజర్మెంట్ ప్రకారమే పోయాలండి. ఇది వచ్చేసి 2 లీటర్ డబ్బా. నేను 2 లీటర్ డబ్బాతో 3 డబ్బాలు అయితే పోస్తున్నాను, 6 లీటర్ అవుతాయి. ఇదిగోండి 2 లీటర్స్ అయితే పోస్తున్నాను.
ఇది వచ్చేసి సెకండ్ డబ్బా అండి. ఇది వచ్చేసి థర్డ్. మొత్తం 3 డబ్బాలు పోసాను, 6 లీటర్లు అయింది. 6 లీటర్తో పాటు ఒక 300 ml అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఒక 300 ml extra తీసుకుంటే మంచిది. 6 లీటర్లు ప్లస్ ఒక 300 ఎక్స్ట్రా తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, 6 లీటర్ల వాటర్ అయితే మనం పోసాము. 6 లీటర్ల వాటర్ పోసాము. పొయ్యి మీద అయితే పెట్టామండి. నెక్స్ట్ ఇది లెడ్ క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసి మనమైతే మంట ఆన్ చేద్దాం. మామూలుగా అయితే కమర్షియల్ పెద్ద పొయ్యి ఉంటుందండి మన దగ్గర. ఇదైతే ఫస్ట్ రిపేర్కి ఉంది. ఇప్పుడైతే దీంతోనే హీట్ చేస్తున్నా. అంటే ఇది ఎక్కువ కొంచెం బాయిల్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. అదైతే స్పీడ్గా తొందరగా అవుతుంది, బాయిల్ అవుతుంది. మన పొయ్యి అయితే ప్రస్తుతానికి రిపేర్లో ఉంది, అందువల్ల దీని మీద పెడుతున్నాను. 6 లీటర్ వాటర్ పోసాము. ఇది వచ్చేసి మా బాయిల్ అంటే బబుల్స్ బబుల్స్ రావాలి. బబుల్స్ బబుల్స్ వాటర్ బబుల్స్ వచ్చేదాకా హీట్ చేయాలి. అప్పుడు టీ పొడి వేయాలన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే మార్కండేయ స్వయం ఉపాధి ట్రైనింగ్ అకాడమీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ట్రైనింగ్ ఇంట్రెస్ట్ ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్ అయితే ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదండి, ఇది వాటర్ అయితే బాయిల్ అయిందండి. ఇది బాయిల్ అయితే ఈ విధంగా మనకైతే పైనుంచి హోల్ ఉంది కదా, సైడ్ నుంచి ఇట్లా మనకు అర్థమవుతుంది వాటర్ అయితే బాయిల్ అయింది. బాయిల్ అవుతుంది చూడండి. ఈ విధంగా బాయిల్ అవ్వాలి, బబుల్స్ బబుల్స్ అయితే రావాలి. ఇట్లా బబుల్స్ వచ్చినప్పుడు మాత్రమే షుగరు అండ్ చక్కెర అనేది వేయాలి. ఒకసారి చూద్దాం మనం చక్కెర షుగర్ ఎంత మెజర్మెంట్ తీసుకుని వేద్దామండి. సిమ్లో పెట్టేసి షుగర్ అను చక్కెర టీ పొడి వేయాల్సి ఉంటుంది. షుగర్ వచ్చేసి ఇదిగోండి 6 లీటర్లకి, ఇప్పుడు చెప్పేది మనం 6 లీటర్ మిల్క్ మేడ్ డబ్బా ఇది. ఇది వచ్చేసి 380 గ్రామ్స్ ఉంటుంది డబ్బా. ఈ డబ్బాతో డబ్బా కొలత చూస్తున్నా అండి. మిల్క్ మేడ్ డబ్బా ఇది వచ్చేసి 300 గ్రాములు, 380 గ్రాములు మిల్క్ మేడ్ డబ్బా ఉంటుంది. ఈ గ్రాములు అనేది మిల్క్ మేడ్ బరువు, మీది ఈ డబ్బా టీ పొడి బరువు కాదు. ఈ డబ్బాతో షుగర్ వచ్చేసి 6 లీటర్లకి 6 లీటర్లకి షుగర్ వచ్చేసి 3 డబ్బాలు వేయాలండి. ఒకటి తలకొట్టే వేయాలి, కరెక్ట్గా చూసుకోండి. ఇట్లా ఇక్కడ ఎట్లా వేయాలి, పైకి వేయకూడదు. 2, మూడు డబ్బాలు అయితే వేసానండి. 3 డబ్బాలు షుగర్ అయితే 3 డబ్బాలు. నెక్స్ట్ ఇది వచ్చేసి టీ పొడి అండి, లూజ్ టీ పొడి, బ్రాండ్ కాదు, లూజ్ టీ పొడి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇదే డబ్బాతో టీ పొడి వచ్చేసి 2 డబ్బాలు వేసుకోవాల్సి ఉంటుందండి. 2 డబ్బాలు టీ పొడి. ఎవరికైనా మనం వేసే టీ పొడి ఇదే డబ్బాతో ఇంకో డబ్బా టీ పొడి అండి, 2 డబ్బాలు టీ పొడి. మిల్క్ మేడ్ డబ్బా అండి, మిల్క్ మేడ్ డబ్బాలో 2 డబ్బాలు, 3 డబ్బాలు షుగరు, 2 డబ్బాలు టీ పొడి అయితే వేయడం జరిగింది. 6 లీటర్ల కండి, ఇది వచ్చేసి 6 లీటర్ల కొలత. 6 లీటర్లకి అయితే వేస్తున్నాము, 6 లీటర్ వాటర్కి అయితే ఇది వేస్తున్నాము ఈ కొలత. ఇది ఇక్కడ పంచదార ఇవన్నీ ఫిక్స్డ్గానే ఉంటాయండి, కాన్స్టెంట్గా ఉంటాయి, ఎక్కడ మారవు. కానీ టీ పొడి అనేది మారుతూ ఉంటుందండి, ఎందుకంటే మనం తీసుకున్న టీ పొడి బట్టి ఉంటుంది. కొన్నిట్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది, కొన్నిట్లో లీఫ్ ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగా టీ పొడిని బట్టి టీ పొడి కొలత అనేది మాత్రం మారుతుంది, మిగతా అయితే మారవు. ఇప్పుడు మనం వాడే టీ పొడి బేస్ టీ పొడిని బట్టే కొన్ని టీ పొడి 2 డబ్బాలు పడతాయి, కొన్ని టీ పొడి 2.5 డబ్బాలు పడతాయి, కొన్ని టీ పొడి 1.5 డబ్బా పడుతుంది. ఇట్లా చాలా రకాలుగా ఉంటాయండి. మనం తీసుకునే టీ పొడిని బేస్ చేసుకుని ఉంటుంది. ఈ టీ పొడి అయితే నేను వాడిన టీ పొడి అయితే 2 డబ్బాలు అయితే సరిపోతుంది. ఎవరికి బాయిల్ అవుతుంది, ఈ విధంగా బాయిల్ అయినప్పుడు మాత్రమే వేయాలి. మంట వచ్చేసి సిమ్లో పెట్టుకోండి. మంట తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని మనం తీసుకున్నాం కదా టీ పొడి పంచదార, దీన్ని అయితే బాయిల్ అవుతున్న వాటర్లోనే వేయాలి. కూల్ వాటర్లో అట్లా వేయకూడదండి, అట్లా వేస్తే టేస్ట్ అయితే రాదు. చూసారు కదా, వేసాము. వేసిన తర్వాత కొంచెం మంట అయితే అడ్జస్ట్మెంట్ పెట్టుకోండి, నేను చూపిస్తాను. మనం టీ పొడి వేసిన తర్వాత ఈ డికాషన్ ఏంటంటే సర్క్యులేట్ అవుతుండాలి, పైకి కిందకి పైకి కిందకి ఒక 35 మినిట్స్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉండాలి. 35 మినిట్స్ సర్క్యులేట్ అవుతూ ఉండాలి. ఆ విధంగా సర్క్యులేట్ అయ్యేటట్టు మనం మంట అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒకసారి చూపిస్తాను నేను మంట. ఇప్పుడైతే మనం వేసా కదండి టీ పొడి పంచదార, దీంతోపాటు ఇంకా ఇదైతే సరిపోతుందండి, ఇది ఒక టేస్ట్ వస్తుంది. దీంతోపాటు ఇంకా ప్రీమియం టేస్ట్ కొంచెం బెటర్ టేస్ట్ రావాలంటే మనం అయితే మసాలా యాడ్ చేస్తామండి. మసాలా అంటే ఉప్పు కారం పసుపు అవి కాదండి, వీటిలో కొన్ని మెటీరియల్స్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అవి అయితే యాడ్ చేస్తాము.
అవైతే మనం ఇక్కడ చూపించట్లేదండి. అవైతే నెక్స్ట్ టేస్ట్, ఇది ఈ టేస్ట్ బాగుంటుంది, ఆ టేస్ట్ అదొక టేస్ట్, ఇదొక టేస్ట్, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఎవరైనా అది ఆ మసాలాలు ఏంటి అని చూడాలనుకుంటే, ఆ ఇంగ్రీడియంట్స్ కూడా తెలుసుకోవాలనుకుంటే కింద జాయినింగ్ బటన్ అయితే ఉంటుందండి. ఆ జాయినింగ్ బటన్లో మీరైతే మెంబర్షిప్ తీసుకొని అవేంటో అవి కూడా అక్కడ మీరు చూడొచ్చండి. దీనికి దానికి టేస్ట్ కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతేనండి, మరీ హెవీగా ఉండదు, జస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది ఆ ఇంగ్రీడియంట్స్ వేయటం వల్ల. అవైతే ఇక్కడ చూపించడం లేదు, ఇదైతే సరిపోతుంది ఈ టేస్ట్ ఇంతవరకు చాలు. కానీ కొంచెం ప్రీమియంగా ఉండాలంటే ఆ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేస్తారు. అవైతే మనం మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మెంబర్షిప్లో అక్కడ చూపిస్తాం, లేదా ట్రైనింగ్ తీసుకుంటారు కదా, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే చెప్తాం. ఇక్కడ చూస్తున్నారండి, ఈ విధంగా డికాషన్ అనేది పైకి కిందకి సర్క్యులేట్ అవుతూ ఉండాలి. ఒక 35 మినిట్స్, 6 లీటర్స్ కదా, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి టైమింగ్ కూడా మారుతుందండి. 6 లీటర్స్కి 35 మినిట్స్ అయితే బాయిల్ అవ్వాలి. బాయిల్ అవుతుంది చూడండి. అదే విధంగా మనం మంట అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే బాయిల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ లెడ్ వచ్చేసి క్లోజ్ చేసేయండి, దీన్ని మూత పెట్టేసేయండి ఒక 35 మినిట్స్. ఈలోపు మనం వచ్చేసి పాలు అయితే రెడీ చేసుకుందాం అండి. ఒకసారి పాలు రెడీ చేసుకుందాం, చూద్దాం. పాలు గిన్నె అయితే ఉంది. ఎవరికైనా ఈ సెట్ కావాలంటే బాయిలర్, అండా, టీ గిన్నె, ఈ మూడు మీకు సెట్ గిన్నె కావాలంటే కింద అమెజాన్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్లో అయితే మీరైతే కొనుక్కోవచ్చు. ఒకసారి పాలు అయితే ఈలోపు ఈ గ్యాప్లో పాలు ప్రిపేర్ చేసుకుందాం. దీనికి ముందైనా పాలు ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా ఇప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మిల్క్ అండి మొత్తం మనం 5 లీటర్లు అయితే కాగబెట్టబోతున్నాం. ఇది 5 లీటర్లు అంటే 10 ప్యాకెట్లు, ఒక 3 3 6 7 8 9 10 ప్యాకెట్లు, మొత్తం 5 లీటర్లు. మిల్క్ వచ్చేసి ఇది వచ్చేసి సంగం మిల్క్ అండి, సంగం డైరీ వాళ్ళది. Pasteurised full cream milk. మీరు ఏ కంపెనీ వాడినా, హెరిటేజ్ అన్నా, సంగం అన్నా, దొడ్ల అన్నా, పాశ్చరైజ్డ్ ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోవాలంటుంది. బాగా తిక్కుగా ఉంటాయి. ఒకసారి మనమైతే ఈ గిన్నెలో పోసేద్దామని. 5 లీటర్ల మిల్క్ అయితే తీసుకున్నామండి. వచ్చి దీన్ని బాయిల్ చేద్దాం. ఈ పొయ్యి మీద పెట్టుకుందామండి. ఈ పొయ్యి అయితే ఖాళీగా ఉంది కదా. ఓకే, మనం ఇప్పుడు పాలు అయితే అవి ఆ 35 మినిట్స్ అయిపోయే లోపు మనం పాలు అయితే రెడీ చేసుకోవాలండి. పాలు అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ క్రీమ్ మిల్క్, క్రీమీ పాలే తీసుకోవాలి, ఏ కంపెనీ అయినా పర్లేదు. మనకైతే పాలు మిక్స్ చేసుకోవడానికి ఇట్లాంటి గరిటె ఒకటి కావాలండి. మనం పెనం మీద దోశలు తిరిగేస్తాం కదా, అట్లా ఉంటుంది గరిటె. ఇదైతే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. ఆ లింక్లో మీకు అమెజాన్లో అవైలబుల్ ఉంటే లింక్ ఇస్తాను, చూడండి ఒకసారి దొరుకుతుంది.
ఈ లోపు ఇక్కడ ఇది బాయిల్ అవుతుంది చూడండి, డికాషన్ అయితే బాయిల్ అవుతుంది. మనమైతే పాలు అయితే రెడీ చేస్తున్నాం. మన మార్కండేయ స్వయం ఉపాధి ట్రైనింగ్ అకాడమీలో ఎవరైనా ట్రైనింగ్ తీసుకొని tea shop business స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ అయితే కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అయితే మీరైతే తెలుసుకోవచ్చు. మెంబర్షిప్ తీసుకుంటే మీకు ఏంటంటే ఇంకా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయండి. వీడియోస్ అయితే ఇందులో చెప్పని కొన్ని విషయాలు కూడా అందులో అయితే చెప్పడం జరుగుతుంది. ప్రాఫిట్స్ ఎంత వస్తాయి, అదేవిధంగా ఒక చాయ్కి ఎంత లాభం వస్తుంది, ఇప్పుడు మనం ఈ పెట్టాం కదా ఈ హోల్ ప్రాసెస్కి ఎంత కాస్ట్ అయింది, డికాషన్కి ఎంత కాస్ట్ అయింది, పాలకి ఎంత కాస్ట్ అయింది, ఒక లీటర్కి ఎన్ని టీ వస్తాయి, ఇవన్నీ మనమైతే అక్కడ మెంబర్షిప్ వీడియోస్లో ఉంటాయి చూడండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర అయితే ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి షాప్లో సెటప్ అంటే ఏ విధంగా సెటప్ చేసుకోవాలి, ఎన్ని పొయ్యిలు అవసరం అవుతాయి, ఏ పొయ్యి అవన్నీ చెప్తామండి. ఏమేమి సామాన్లు కొనాలి, ఎక్కడ దొరుకుతాయి, అవన్నీ అయితే మనం ట్రైనింగ్లో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కాదు, మీకు ఎనీ డౌట్ ఉన్నా ట్రైనింగ్లో అన్నీ క్లారిఫై అవుతాయండి. దమ్ టీ షాప్ బిజినెస్ ఏంటంటే టీ షాపు మెయింటెనెన్స్ కొంచెం పెద్ద షాప్ పెట్టుకుంటే మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే ఇద్దరు మాస్టర్లు కావాలి, ఒక మాస్టర్కి వచ్చేసి 800 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇద్దరు కౌంటర్లో ఉంటారు. కౌంటర్లో వచ్చేసి ఒక్కొక్కరికి 500 1000 రూపాయలు, డైలీ వాళ్ళకి 3000 రూపాయలు అనేది జీతాలు అవుతాయి. కాబట్టి దమ్ టీ పెట్టేవాళ్ళు పెద్ద షాప్ తీసుకున్నప్పుడు మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ అవుతుందండి. 3000 డైలీ మనం బేరం అయినా కాకపోయినా మెయింటెనెన్స్ తీయాల్సి ఉంటుంది. డైలీ 3000 అంటే మీరు ఖచ్చితంగా 50 లీటర్స్ వరకు సేల్ చేయాలి ఉంటుంది. 50 లీటర్స్ సేల్ చేస్తే అందులో 5000 ఖర్చు అయినా ఒక 5000 3000 ఖర్చులు అట్లా దానికైతే ప్రస్తుతానికి సరిపోతుంది. కొత్తగా కొత్తగా షాప్ పెట్టుకే వాళ్ళు ఏంటంటే బల్క్లో అమ్మితేనే పెద్ద పెద్ద షాపులు పెట్టుకుంటే సెట్ అవుతాయండి. ఇదైతే సొంతగా ఎవరన్నా సొంతగా వర్కర్ వాళ్ళే ఓనర్స్ వాళ్ళే పెట్టుకునే వాళ్ళు ఎవరైనా సొంతగా చేసుకుంటారు కదా, వాళ్ళకైతే బాగా మ్యాక్సిమం వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి. ఎందుకంటే ఒక్కలే వర్కర్ వాళ్ళే ఓనర్స్ వాళ్ళే కాబట్టి ఒక 800 1600 ఇద్దరు జీతం ఇచ్చే పని ఉండదు కాబట్టి నేర్చుకొని పెట్టుకుంటే ఏంటంటే కొంచెం వాళ్ళకి ఎక్కువ మిగిలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చాలామంది కాల్ చేసి అడుగుతుంటారు, టీ షాప్ బిజినెస్ పెట్టుకుందామంటే ప్రాఫిట్స్ ఎట్లా, బాగా లాభాలు వస్తాయా అని అడుగుతారు. అదైతే ఎవరు చెప్పలేరండి. మీ షాపు రన్ బాగా లాభాలు వస్తాయి, రన్ అవుతుంది అనేది ఎవరు చెప్పలేరు. అదేంటంటే షాప్ అనేది మనం పెట్టే లొకేషన్ మీద బేరం అనేది ఆధారపడింది. అదేవిధంగా మన కస్టమర్ని రిసీవ్ చేసుకునే దాని మీద ఆధారపడింది, మనం పెట్టుకున్న టీ మాస్టర్ మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం మన షాప్ తీసే టైమింగ్ మీద ఆధారపడి ఉంటుంది, మనం ఇచ్చే టేస్ట్ మీద ఆధారపడి ఉంటుంది, మనం ఇచ్చే టీ పొడి మీద ఆధారపడి ఉంటుంది, ఇవన్నీ మనం చేసే మేకింగ్ ప్రాసెస్ మీద ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ ఫ్యాక్టర్స్ దాటుకొని వెళ్ళినప్పుడు అప్పుడు టీ షాప్ బిజినెస్ అయితే సక్సెస్ అవుతుందండి. చాలా ఉంటాయండి టీ షాప్ బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే. ఎవరికి పెట్టంగానే లాభాలు అయితే రావండి. ఒక 3-4 మంత్స్ వరకు మన జోబులో డబ్బులు తీయాల్సి ఉంటుంది. అప్పటికి బాగా అన్నీ మనం మెయింటైన్ చేస్తే అప్పటికైతే గెటిన్ అవుతారండి. టీ షాప్ బిజినెస్ చాలా రిస్క్ ఉంది. అలా అదేవిధంగా ఎక్కువ రిస్కే ఉంటుందండి టీ షాప్ బిజినెస్లో. టీ షాప్ బిజినెస్లో ఎక్కువ మంది డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే మెయింటెనెన్స్ ఖర్చు చాలా ఎక్కువ అవుతుందండి. అందుకని బల్క్లో పెద్ద పెద్ద షాపులు పెట్టినప్పుడు ఏంటంటే మెయింటెనెన్స్ ఖర్చు ఉంటుంది. అమ్మినా అమ్మకపోయినా డైలీ 3000 నుంచి 5000 ఖర్చు అవుతుంటాయి. అందువల్ల ఏంటంటే ఒక 2 months 3 months అవ్వలేదనుకోండి, ఒక లక్షల్లో నెలకి లక్ష అట్లా అప్పు అవుతుంది. అట్లా 3 నెలలకు 3 లక్షలు అట్లా అప్పు అవుతుంది. ఈ విధంగా ఎన్నో చాలా ఉన్నాయండి. మనమైతే జాగ్రత్తగా చూసి షాప్ పెట్టుకోవాలి. మధ్య మధ్యలో పాలని ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఈలోపు మనం బాయిలర్కి అయితే క్లాత్ అయితే కట్టుకుందామండి. క్లాత్ ఒకసారి చూద్దాం. బాయిలర్కి క్లాత్ అయితే కట్టుకుందాం. బాయిలర్కి అయితే క్లాత్ అయితే కట్టుకున్నామండి. చూడండి, విధంగా బాయిలర్కి క్లాత్ అయితే కట్టుకొని రెడీగా ఉండాలి. పాలు అయితే 10 నిమిషాలకు ఒకసారి ఈ విధంగా కదిలిస్తూ ఉండాలండి. బాగా మిక్స్ చేయాలి, లేకపోతే అడుగంటుతుంది. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలి 10 నిమిషాలకు ఒకసారి. రెండు పొంగులు వచ్చిన తర్వాత ఒక 15 నిమిషాలు అనేది మరిగించే పాలు అయితే ఇంక మనకు రెడీ అయిపోయినట్టు మరిగించాలి. ఒక 15 నిమిషాలు, 2 పొంగులు రావాలి. ఒక 10 తర్వాత 15 నిమిషాలు చిన్న మంట మీద మరిగించాలి. అప్పుడు మనకు పాలు రెడీ అయినట్లు. టీ అయితే టైమింగ్ బాయిలింగ్ టైం అయితే 35 మినిట్స్ అయితే అయిపోయిందండి. 35 మినిట్స్ అయింది. మనమైతే ఈ డికాషన్ తీసి ఇక మనం ఇక్కడ బాయిలర్కి క్లాత్ కట్టుకున్నాం కదా, బాయిలర్లో అయితే పోసేద్దాం డికాషను. చూడండి ఒకసారి, డికాషన్ అయితే పోసేస్తున్నామండి. క్లాత్ అయితే కొంచెం గట్టిగా కట్టుకోవాలి.
డికాషన్ పోసాను. దీన్ని అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఈ విధంగా మనం మొత్తం డికాషన్ మొత్తం బాయిలర్లో పోసుకోవాలండి. తర్వాత దీన్ని పొయ్యి మీద ఇంకా సిమ్లో ఉంచేసుకోవచ్చు. పొయ్యి వెలిగించాం కదా, సిమ్లో అంటే తక్కువ సిమ్లో ఇట్లా ఈ విధంగా తక్కువ మంటలో హీట్ అనేది మనకి టీ హీట్ మెయింటైన్ చేయడానికి ఈ విధంగా సిమ్లో ఉంచుకుంటాం. మూత అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. 35 మినిట్స్ తర్వాత బాయిలర్లో పోసేసాం. మూత పెట్టుకోవాల్సి ఉంటుంది. మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు నా నెక్స్ట్ పాలు రెడీ అయిన తర్వాత డికాషన్ అయితే రెడీ అయిపోయిందండి. పాలు రెడీ అయితే ఇక మనం అయితే స్టార్ట్ చేసుకోవచ్చు టీ అమ్ముకోవడం. బాయిలర్లో ఇటు పైప్ లైన్ ఉంది కండి, ఇది స్టార్టింగ్ మనం ఏం చేయాలంటే ఈ పైప్ లైన్లో ఏమీ ఉండదు కదా, ఫస్ట్ స్టార్టింగ్లో డికాషన్ ఉంటుంది కదా, ఆ డికాషన్ మనం ఒకసారి తీసి ఇందులో పోసేసుకోవాలి. ఒకసారి చూద్దాం, డికాషన్ మనం తీద్దాం. చూడండి, స్టార్టింగ్ మనం సర్వ్ చేసే ముందు ఈ డికాషన్ అనేది తీసేయాలి. ఈ పైప్లో నుంచి ఏమైనా చిన్న చిన్న ఏమైనా మలకలు ఉన్నా మనం క్లీన్ చేస్తాం. తీసి ఒకసారి ఇందులో పోసేసుకోవాలి. బాయిలర్లో ఒక ఇట్లాంటి జగ్గుతో 2 జగ్గులు తీయండి సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి డికాషన్ అయితే ఇంక వాడుకోవచ్చు అండి. డికాషన్ రెడీ అయిపోయింది. ఇదిగోండి, పాలు అయితే ఒక పొంగు అయితే వచ్చేసింది. ఒక పొంగు అయితే మనకి వచ్చేసింది. ఇంకో పొంగు వచ్చిన తర్వాత ఒక 15 మినిట్స్ అనేది తక్కువ మంటలో బాయిల్ అవుతూ ఉండాలి. చూపిస్తాను. ఇప్పుడు మనకు ఒక పొంగు అయితే వచ్చేసింది. ఇదిగోండి, రెండో పొంగు కూడా వచ్చేసింది. ఈ విధంగా 2 సార్లు పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెడితే పొంగిపోతుంది. 2 సార్లు పొంగు వచ్చిన తర్వాత తక్కువ మంట పెట్టుకోవాలి. అంటే కొంచెం సిమ్ కంటే కొంచెం ఎక్కువ మంట పెట్టుకుంటే ఈ విధంగా తెరలించాలి. ఒక 15-15 మినిట్స్ ఈ విధంగా పాలు అనేది తెరలించాలి. తెరలితే మనకైతే మంచి థిక్నెస్గా ఉంటాయండి పాలు, బాగా మనకైతే రెడీ అయిపోయినట్లే. ఎప్పుడైనా పాలు మరిగించేటప్పుడు తక్కువ మంటలో మరిగించాలండి. తక్కువ మంటలో ఎక్కువసేపు మరిగించాలి. హై మంట పెట్టి ఒకే 5 నిమిషాల్లో మరిగిస్తే అవి అయితే పాలు అయితే అంత బాగోవు.
తక్కువ మంటలో ఎక్కువసేపు మరిగించాలి. ఈ విధంగా తెరులుతూ ఉండాలి. ఒక 15 నిమిషాలు తెరులుతూ ఉంటే మనకైతే పాలు అయితే రెడీ అయిపోతాయి. పాలు అయితే మనకి రెడీ అయిపోయినాయండి. 15 నిమిషాలు అయితే అయిపోయిందండి. మనం పాలు అయితే తెరలిద్దాం ఒకసారి. పాలు రెడీ అయిపోయినాయి. మనకి డికాషన్ రెడీ అయిపోయింది, పాలు రెడీ అయిపోయినాయి. ఒకసారి మనం టేస్ట్ అయితే చూద్దాం. ఒకసారి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం. ఇది ఇట్లాంటి గరిటె అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ గరిటె వచ్చేసి నెంబర్ 1, ఈ నెంబర్స్ ఉంటాయి. ఈ గరిటెతో మనమైతే ఈ గరిటె వచ్చేసి 30 ml ఉంటుంది. 30 ml plus ఇంకొక 10 ml అంటే 40 ml అనేది తీసుకోవాలి. రిమైనింగ్ 50 ml వచ్చేసి డికాషన్ పోసుకోవాలండి. ఇక 30 ml పాలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు మిగతా 50 ml అనేది మనం డికాషన్ అయితే తీసుకుంటున్నాం. ఇవి మొత్తం 90 ml. ఒకసారి టేస్ట్ చూద్దాం. టీ ప్రిపరేషన్ మొత్తం అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చూసారు కదా ప్రాసెస్ మొత్తం. ఎవరికైనా ట్రైనింగ్ కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ అయితే చేసి మిగతా డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చండి. ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలంటే కింద మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ లేదంటే ఇన్ఫర్మేషన్ ఎక్కువగా ఉంటుందండి ఇక్కడికన్నా. ఈ ప్రాసెస్ ఓకే, దీనికన్నా కొంచెం ప్రీమియం కావాలంటే వేరే ప్రాసెస్ ఉంటుంది. అదైతే మీకు ట్రైనింగ్లో కానీ లేదా మెంబర్షిప్ తీసుకుంటే అక్కడ మీరైతే మెంబర్షిప్లో ఆ వీడియోస్ అయితే చూడవచ్చు. కొన్ని ఇంగ్రీడియంట్స్ అంటే కొన్ని మసాలా యాడ్ చేస్తారు. ఆ ఇంగ్రీడియంట్స్ అనేవి మీకు తెలిస్తే సేమ్ టేస్ట్ ఉంటుంది, కొంచెం ప్రీమియం ఉంటుంది అంతే. అదేవిధంగా మనం మెంబర్షిప్లో ఏంటంటే మెంబర్షిప్ తీసుకుంటే ఇక్కడ వాడాం కదా టీ పొడి, అది ఎక్కడ దొరుకుతుంది, అడ్రస్, అదేవిధంగా 1 లీటర్ పాలకి ఎన్ని టీ అవుతాయి, ఇవన్నీ అందులో చాలా విషయాలు అయితే చెప్పబడుతుందండి. ఒకసారి టీ టేస్ట్ చూద్దాం. టీ అయితే సూపర్గా ఉందండి. కలర్ వచ్చేసి మంచి కలర్ ఉంది. టీ కూడా సూపర్ టేస్ట్ ఉంది. మరి ఇట్లాంటి వీడియోస్ పెడతానే ఉంటాం రెగ్యులర్గా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.